నుంచి ఇటు క్రైస్తవ మతంలోకి మార్పిడి చేయడం కోసం, ఇటు ఇస్లాం మతంలోకి మార్పిడి చేయడం కోసం ఎన్ని ప్రయత్నాలు జరుగు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దేశంలో జరుగుతున్నటువంటి అతి పెద్ద కుట్ర ఏదైనా ఉందా అంటే అది మత మార్పిడి కుట్ర. దాని గురించి లెఫ్ట్ డెప్త్లకు పోతే అన్ని విషయాలు మనం అవగాహన మాట్లాడుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి. కానీ నిజానికి ఇప్పుడు ఇక్కడ అన్ని విషయాలు మాట్లాడుకునేంత సమయం లేదు, ఒక గంటన్నర టైం పడుతుంది అది మొదలు పెడితే. కానీ ముఖ్యమైన విషయాలు నేను చెప్తాను, తర్వాత మరొకసారి సమావేశంలో మిగతా విషయాలు ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనము. ధర్మజాల సంస్థ ఈ విధంగా పనిచేస్తున్నది. ముఖ్యంగా ప్రతి మండలాలలో, ప్రతి గ్రామాలలో ధర్మరక్షణ సమితులు వేస్తాం. ధర్మాన్ని కాపాడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు గ్రామంలో పది మంది పదిహేను మంది.
भारत माता की, गो माता की, भू माता की, वेद भूमि की, तपो भूमि की, ज्ञान भूమి की జై శ్రీరామ్.
కరపత్రాలు ఉన్నాయి, చదవండి.
దగ్గర దగ్గర వీడియో.
ఇట్లా ఇట్లా అరే ఇట్లా
దా దగ్గర.
ఇల్లు కూడా నువ్వు పెట్టు.
మా కాలనీలో మన ముత్యాలమ్మ గుడి మేము నాలుగైదు సంవత్సరాల నుంచి ఉత్త చెట్టు కింద నిర్మించుకొని ఆ గుడి చెట్టు కింద ముక్తంటే దానికి గుడికి తల్లిని ప్రతిష్ఠించాలని మా చెల్లె మా కాలనీ గురించి ఆలోచించి అన్నగారు వాళ్ళని పట్టుకొచ్చింది ఒక ధర్మ సంస్థ నుంచి. మా చెల్లె కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను, ఎందుకంటే మా కాలనీ గురించి ఎవ్వరు పట్టించుకోలే. సత్యధైర్యంగా మా చెల్లె చిన్న చిన్నదైనా కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే ఈ గుడి నిర్మాణానికి ముందుకొచ్చిన అన్నలు మన హిందూ ధర్మ సం హిందూ ధర్మాన్ని కాపాడాలనుకోవాలను అల్లం కూడా మమ్మల్ని భాగస్వామ్యం చేసిన అన్నగారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
విగ్రహం.